చెన్నై సూపర్ కింగ్స్ వాళ్ళకి బుద్ధి ఉందా?
ఎంత దిగజారిపోయావో చూసుకో.
ఎస్, నేను అన్నది కరెక్టే మామ. ఎందుకంటే చెన్నై సూపర్ కింగ్స్ మేనేజ్మెంట్ చేస్తుంది చాలా పెద్ద తప్పు. ఎందుకంటే రవీంద్ర జడేజాను వదిలేయటం చాలా పెద్ద తప్పు. ఎందుకంటే చెన్నై సూపర్ కింగ్స్ని నమ్ముకొని ఇన్ని ఇయర్స్గా ఆడుతూనే వచ్చాడు. ఎల్లో జెర్సీలో తప్ప వేరే జెర్సీలో కూడా ఊహించుకోలేనంత అభిమానాన్ని పొందాడు రవీంద్ర జడేజా. ఇంకా రవీంద్ర జడేజా గురించి చెప్పాలంటే సురేష్ రైనా లాంటి ఫీల్డర్ని మళ్ళీ చూసామా అంటే అది రవీంద్ర జడేజానే చెప్పాలి. సిఎస్కేకి బ్యాక్ బోన్, సిఎస్కేకి హనుమాన్ ఎవరైనా ఉన్నారు అంటే అది సురేష్ రైనా. ఆ తర్వాత సురేష్ రైనా ప్లేస్ని రీప్లేస్ చేసి ఎంతో మందికి దగ్గరైన ప్లేయర్ రవీంద్ర జడేజా. ఇంకా ఎంత గొప్పగా చెప్పాలి అంటే two thousand twenty three I P L finals C S K versus Gujarat match, అక్కడ టూ బాల్స్కి టెన్ రన్స్ కావాలి. Mohit Sharma bowling, first ball dot, ఆ తర్వాత త్రీ సింగిల్స్, ఇంకా లాస్ట్ టూ బాల్స్లో టెన్ రన్స్ కావాలి. అలాంటి ప్రెజర్ ఉన్న సిచ్యువేషన్లో గుజరాత్ టైటన్స్ సెకండ్ ట్రాఫీకి దగ్గరలో ఉన్నారు. కానీ టూ బాల్స్కి టెన్ రన్స్ కొట్టి రవీంద్ర జడేజా చెన్నై సూపర్ కింగ్స్కి ట్రాఫీ తీసుకొచ్చేశాడు. ఈరోజు చెన్నై సూపర్ కింగ్స్కి ఫిఫ్త్ ట్రాఫీ ఉంది అంటే దానికి రీజన్ రవీంద్ర జడేజా అని చెప్పడంలో ఏ సందేహం లేదు మామ. ఇంకా రవీంద్ర జడేజా సిఎస్కే తరపున ఒక ప్లేయర్ మాత్రమే కాదు, ఒక బ్యాక్ బోన్ అని చెప్పొచ్చు. ఎందుకంటే సురేష్ రైనా లెక్క ఫీల్డింగ్ చేయగలడు, సురేష్ రైనా లెక్క బ్యాటింగ్ ఆడగలడు, సురేష్ రైనా లెక్క బౌలింగ్ చేయగలడు. అందుకనే సురేష్ రైనాని రీప్లేస్ చేసిన రవీంద్ర జడేజా సిఎస్కేకి బ్యాక్ బోన్గా, మహేంద్ర సింగ్ ధోనికి తోడుగా ప్రతిసారి అనుక్షణం ఉన్నాడు. ఇంకా చాలామంది చెప్పాలి అంటే రవీంద్ర జడేజా ఎప్పుడు అవుట్ అవుతాడా అని చాలామంది చూస్తుంటారు. ఎందుకంటే రవీంద్ర జడేజా అవుట్ అయితేనే మహేంద్ర సింగ్ ధోని వస్తాడు కాబట్టి అని చాలామంది అనుకుంటున్నా రవీంద్ర జడేజా మాత్రం ఎప్పుడు ఫీల్ అవ్వలేదు, వెనకడుగు వేయలేదు. సిఎస్కే తరపున ప్రాణం పెట్టి ఆడాడు. సిఎస్కే ఫ్యాన్సే రవీంద్ర జడేజాని అవుట్ అయితే బాగుండు అని కోరుకునే క్షణాలున్నా అతనికి తెలుసు. కానీ అతను మాత్రం ఎప్పుడు సిఎస్కే తరపున ప్రాణం పెట్టి ఆడాడు. కానీ దానికి ఇచ్చిన ఫలితం ఏంటంటే సిఎస్కే వాళ్ళు సంజు శాంసన్ కోసం రవీంద్ర జడేజాని తీసుకోవడం. పైగా సంజు శాంసనే ఈ లీగసీని కంటిన్యూ చేయగలడు. మహేంద్ర సింగ్ ధోని లేకపోయినా వికెట్ కీపర్ కావాలి, బ్యాట్స్మెన్ కావాలి, కెప్టెన్ కావాలి అని ఇన్ని సంవత్సరాలు తోడున్న రవీంద్ర జడేజాను వదిలేసి సంజు శాంసన్ని తీసుకున్నారు. అండ్ సిఎస్కే వాళ్ళు రవీంద్ర జడేజాతో పాటు శామ్ కరాన్ని కూడా ఇచ్చేశారు. సో సిఎస్కే వాళ్ళైతే వెన్నుపోటు పొడిచేశారు. సంజు శాంసన్ కోసం రవీంద్ర జడేజాకి వెన్నుపోటు పొడిచారు. ఇది ఎవరి డిసిషన్ అయినా, మేనేజ్మెంట్దైనా, ధోని సార్దైనా మిస్టేక్ మిస్టేకే. లాయల్టీకి వాల్యూ లేకుండా డిసిషన్స్ తీసుకున్నారు. ఫ్రాంచైజ్కి మంచి చేసిన ప్లేయర్స్ని ఇలా సైడ్ పెట్టడం చాలా పెద్ద తప్పు. జడేజా లాంటి వాళ్ళు స్టాట్స్తో కాదు మూమెంట్స్తో గెలిపించిన లెజెండ్స్. ట్రాఫీ గెలిపించిన అదే రెండు బంతులు ఆ రోజు ఎలా మర్చిపోయారు? ఫ్యాన్స్ చెప్పేది ఒక్కటే, సిఎస్కేకి ట్రాఫీ ఇచ్చిన ప్లేయర్ని సిఎస్కే ఇప్పుడు వదులుతుందా? ఇకసారి ఇది సరైంది కాదు జడేజాని వదిలేయటం అని ఫ్యాన్స్ అయితే చాలామంది ఎమోషనల్ అయిపోతున్నారు. ఇంకొంతమంది ధోని మరియు జడేజా మధ్య ఉన్న బంధం కేవలం కెప్టెన్ ప్లేయర్ కాదు, ఎందుకంటే అది నిజమైన నమ్మకం, గౌరవం, కుటుంబం లాంటి కనెక్షన్. ధోనికి జడేజా మీద ఉన్న విశ్వాసం ఏ సిచ్యువేషన్లో అయినా కనిపించేది. అది ఎంత పెద్ద ప్రెషర్ ఉన్న మ్యాచ్లైనా జడ్డు హ్యాండిల్ చేస్తాడు అనే ధైర్యం మహేంద్ర సింగ్ ధోనికి ఉండేది. ఎందుకంటే మహేంద్ర సింగ్ ధోని కూడా రవీంద్ర జడేజాని అలా నమ్మేవాడు. ఆ ధైర్యం ఆయన చూపించిన చూపులో ఉండేది. జడేజా కూడా ఆ నమ్మకాన్ని, ఆ మౌనాన్ని నిలబెట్టుకునేవాడు. మైదానంలో మైదానంలో చిన్న ఐ కాంటాక్ట్తోనే ప్లాన్ ఫిక్స్ చేసుకునేవాళ్ళు రవీంద్ర జడేజా, మహేంద్ర సింగ్ ధోని. అవసరమైనప్పుడు జడేజా మాట్లాడకుండానే ఫైట్ చేసి మ్యాచ్ని తిరగ రాయగలడు తిరగ రాయగలడు అని జడేజాకి సపోర్ట్ చేస్తూనే ధోని ఒక షోల్డర్ లాగా ఉండేవాడు. కానీ ఈరోజు ఆ బాండ్కి ఒక ముగింపు కూడా రాబోతుంది. ఇలా చెన్నై సూపర్ కింగ్స్ వాళ్ళు వెన్నుపోటుతో రవీంద్ర జడేజాని వదిలేస్తున్నారు. కానీ ఈ విషయం మహేంద్ర సింగ్ ధోనికి తెలియకుండా ఉంటుందా అంటే అదే కొంచెం షాకింగ్గా ఉంది. ఇంకా జడేజా యొక్క స్టాట్స్ అది కేవలం రన్స్, వికెట్స్, క్యాచెసే కాదు. ప్రతి డిజిట్ వెనుక ఒక ఫైట్ ఉంది, ఒక సైలెంట్ కాంట్రిబ్యూషన్ ఉంది. మిడిల్ ఓవర్స్లో ఎకానమీ ఆరు కొట్టకపోవటం, టైలెండర్స్ని ఫినిష్ చేయటం, ప్రెజర్లో ఉన్న బౌండరీస్ కొట్టడం, ఇవన్నీ స్కోర్ కార్డులో ఒక చిన్న నెంబర్స్లా కనిపిస్తాయి. కానీ టీంకి కానీ అదే మ్యాచ్ సేవింగ్ మూమెంట్స్. ఫీల్డింగ్లో తన డైవ్ ప్రతిసారి క్రౌడ్ని లేపిన ఎనర్జీ, పవర్ ప్లేలో క్రూషియల్ బ్రేక్ త్రూస్ పవర్ ప్లేలో క్రూషియల్ బ్రేక్ త్రూస్ అందించడం అతని హామీ, కంపోజర్గా కొల్లగొట్టే ఫినిషింగ్ ఎబిలిటీ. ఇలాంటి ఆల్రౌండర్ జడేజాని సిఎస్కే వదిలేస్తుందంటే చాలా అంటే చాలా పెయిన్ఫుల్. సిఎస్కే కోసం చేసిన ప్రతి చిన్న కృషి అభిమానుల హృదయంలో డీప్గా నిండిపోయాయి. Two thousand twenty three finals అయితే మర్చిపోలేనిది. ఎన్నిసార్లు చూసినా ఇంకా చూడాలనిపించిన ఇన్నింగ్స్ అది. కానీ ఇలాంటి రవీంద్ర జడేజాకి వెన్నుపోటు పొడి చేశారు చెన్నై సూపర్ కింగ్స్.